హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను చిలకాలేకి వెళ్తున్నాను. ఒరిస్సాలో ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పునీటి సరస్సు చిలకాలేకు. తారాతారిణి టెంపుల్ దగ్గర నుంచి నేను సముద్రం పక్కన నుంచి వెళ్తున్నాను. చాలామంది భువనేశ్వర్ నుంచి వెళ్తారు, కానీ పూరికి నేను ఇటు సముద్రం బీచ్ నుంచి వెళ్తున్నాను. దాదాపుగా 80 కిలోమీటర్స్ వస్తుంది. ఎందుకు సముద్రం పక్క నుంచి వెళ్తున్నానంటే, చాలా మంది భువనేశ్వర్ నుంచి వెళ్తారు, కానీ ఇటు పల్లెటూరు నుంచి చాలా వాతావరణం బాగుండిద్ది అని చెప్పి సింగిల్ రోడ్డు చాలా బాగుంది. రోడ్లు కూడా నీట్గా ఉన్నాయి చక్కగా. ప్రతి హౌస్కి చూడండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ సంబంధించిన దేవుడి బొమ్మలు ఉంటాయి మ్యాక్సిమం ఒరిస్సాలో హౌసెస్కి చాలా వరకు. ఇక్కడ మీరు చూసుకుంటే కూడా మీకు ఊళ్ళు దాటిన తర్వాత కూడా మీకు పక్కన రొయ్యల చెరువులు, చేపల చెరువులు, పక్కన మీకు చెరువులు కూడా కనిపిస్తూ ఉంటాయి. రోడ్స్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా వెళ్ళాలి, డిఫరెంట్ ఈ ప్లేస్లో నుంచి వెళ్తే ఎలా ఉండిద్ది అనేది నేను ఈ వీడియో సపరేట్గా పెట్టానండి. చిలకాలేకి సంబంధించింది. మామూలుగా నేషనల్ హైవే నుంచి అందరూ వెళ్తానే ఉంటారు భువనేశ్వర్ నుంచి, కానీ నేను సముద్రం పక్కన నుంచి, బీచ్ పక్కన నుంచి చూసుకుంటా వాతావరణం ఎలా ఉంది ఏంటనేది కూడా నేను ఒక వీడియో సపరేట్గా దీనికి పెడుతున్నాను. మేము అక్కడ మధ్య మధ్యలో కూడా స్టే చేస్తా, మధ్యలో ఆగుతా వెళ్తున్నాము. ఎందుకంటే వాతావరణం చూసుకున్నా కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది, చల్లగా. మీరు చూసుకుంటా ఉంటే కూడా వెళ్ళే బస్సెస్ కూడా ఇక్కడ సిటీ బస్సెస్ కూడా దేవుడి స్టాచ్యూస్ బొమ్మలు ఉంటాయి ఇక్కడ, స్టిక్కర్స్. ఈ ఊర్లు దాటేటప్పుడు ఇక్కడ మాకు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ మీల్స్ కావాల్సి వచ్చి ఇక్కడ రెస్టారెంట్లో తీసుకున్నాము. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రెస్టారెంట్ చిన్నది. ఆ పల్లెటూరులో కూడా ఈ రెస్టారెంట్ ఉందంటే గ్రేటే. అందుకని వెంబడే మేము మీల్స్ తీసుకున్నాము. మ్యాక్సిమం ఫుడ్ అయితే ఇక్కడ బాగానే ఉండిద్ది. మహారాష్ట్రలో అయితే మన ఫుడ్ అయితే ఉండదు అసలు, మహారాష్ట్ర వేరే స్టేట్లో అయితే. ఒరిస్సాలో అయితే మనకు ఆంధ్రాలో కాబట్టి మ్యాక్సిమం ఫుడ్ అయితే బాగానే ఉంది. ఫుడ్ తీసుకున్న తర్వాత మధ్యలో మేము స్టే చేసి అక్కడ ఫుడ్ కూడా తినేసాము. తర్వాత ఈ ప్లేసెస్ అన్ని వాతావరణం చూసుకుంటా ప్రతి ప్లేసెస్ చాలా అద్భుతంగా బాగున్నాయి. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఇలాంటివి చూసుకోండి. ఇక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ సంబంధించిన టెంపుల్స్ కూడా సేమ్ ఈ టైప్లోనే ఉంటాయి, ఆంధ్ర డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము మేము కరెక్ట్గా బీచ్ దగ్గరికి. మీకు టైమింగ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఎందుకంటే మేము ఎక్కే ఆ బోటు చాలా పెద్దది. ఎందుకంటే కార్లు బైక్స్ వెళ్ళే పెద్ద బోటు అది 2 అవర్స్కి 1 అవర్కి గ్యాప్ ఇచ్చి వస్తాయంట. మాకు ఇంకా 1.5 అవర్ టైం ఉంది. అందుకని ఇక్కడ మీకు టైమింగ్ చూసుకోండి, కారుకి ఎంత పడుతుంది, ఎన్నింటికి వస్తుంది. పెద్ద బోట్లు ఇవన్నీ పెద్ద బోట్లకు సంబంధించిన బోర్డు ఇది. ఈ ముందుకెళ్తే మీకు ఇక్కడ కార్ రివర్స్ చేసుకుని బ్యాక్ రివర్స్ చేసుకుని వెళ్తే అక్కడ పార్కింగ్లో నీట్గా ఒక్కొక్కటి 1 by 1 పెడతా ఉంటే ఆ పెద్ద బోట్లో రివర్స్ చేసుకుంటా మనం వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మ్యాక్సిమం స్వీట్ షాప్స్ ఎక్కువ ఉంటాయి. ఈ స్వీట్ షాప్స్లో కూడా రసగుల్లాస ఎక్కువగా ఉంటాయి. మీరు ఈ ముందుకు వెళ్తే ఇక్కడ మొత్తం సముద్రం, బీచ్, ఇవన్నీ వాతావరణం, అక్కడ బాత బోట్లు, చిన్న చిన్న పడవలు ఉంటాయి. ఈ పడవల్లో కూడా ఏంటంటే మ్యాక్సిమం ఎప్పటికప్పుడు వెళ్తానే ఉంటాయి అటువైపు ఒడ్డుకి. అక్కడ ఏంటంటే ఈ చిన్న పడవల్లో కూడా వీళ్ళు బైక్స్ మనుషుల్ని తీసుకుని వెళ్తారు. కానీ ఆ పడవలు మరీ అసలు మునిగిపోయేటట్టు, మరీ పడిపోయేటట్టు అంత ఫుల్గా పికప్ చేసుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. నేను వెళ్ళేటప్పుడు కూడా మీకు ఈ వీడియోస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ పడవలు మరీ అసలు సన్నగా ఉండి మునిగిపోయేటట్టు ఉన్నట్టుగా ఉంటాయి. అయినా సరే చూడండి ఎంత మంది ఎక్కారంటే ఆ పడవలో, ఇంకా ఒక కారు ఎక్కితే మునిగిపోద్ది అనమాట. ఆ టైప్లో ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే మా మదరు మా సిస్టరు అటు ఇటు తిరుగుతున్నారు. ఎందుకంటే 1.5 టైం ఉంది కాబట్టి ఎవరు అటు ఇటు ఫొటోస్ తీసుకుంటా. ఇదిగోండి వచ్చేసింది. మన టైము దాదాపుగా 2 గంటలయింది. మా అమ్మగారు అదే చూపిస్తున్నారు. అక్కడ 2 గంటల తర్వాత ఈ బోట్ రాగానే అమ్మయ్య అనిపించింది. కాకపోతే కొంచెం ఎగ్జైటింగ్గా కూడా ఉంది, థ్రిల్లింగ్గా కూడా ఉండిద్ది. ఎందుకంటే ఫస్ట్ టైము పూరి జగన్నాథ స్వామికి కారు బోట్లో పెట్టుకొని అటు దాటి జగన్నాథ స్వామి టెంపుల్కి మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడే ఇక వచ్చింది కాబట్టి ఇక గబగబా కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇక్కడ నుంచి నేను కారు రివర్స్లో చేసుకుని వెళ్తాము. ఇక్కడ నుంచి మా సిస్టర్ వీడియో తీస్తుంది. ఇక్కడ నుంచి మామూలు టఫ్ కాదు, ఎందుకంటే ఆని చానిచ్చి ఇరికిచ్చి పెట్టించాడండి బోట్ అతను, మామూలుగా కాదు. ఇది చూసుకుంటే ఫస్ట్ వేరే కారు వెళ్తుంది, తర్వాత నా కారు వెళ్తుంది, మిగతా అన్నీ నా ముందు పెట్టారు. అన్నీ వెళ్ళిన తర్వాత నా కారు లాస్ట్లో తీశాను. ప్రతిదీ చూసుకుంటా నిదానంగా జాగ్రత్తగా పంపిస్తున్నారండి. దాదాపుగా ఆ బోటుకి సంబంధించిన వాళ్ళు మనుషులు ఒక 4 మెంబర్స్ ఉన్నారు. ఆ 4 మెంబర్స్ ఒక్కొక్క కార్ని నీట్గా నిదానంగా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తే కారు తగలకుండా నిదానంగా పెట్టిస్తున్నారు. ఇందులో మళ్ళీ బైక్స్ కూడా ఇరికిచ్చాడు వీడు, మామూలుడు కాదు. మామూలు కార్లకే అనుకుంటే వీడు కార్లని బైకుల్ని మనుషుల్ని కూడా ఇరికిచ్చి ఇరికిచ్చి చేస్తున్నాడు. ఎందుకంటే పక్కన చిన్న బోట్స్ ఉన్నాయి, ఆ బోట్లో కూడా మనుషుల్ని బైకుల్ని ఎక్కిస్తున్నాడు. కానీ ఈ బోట్లో ఏంటంటే ఓన్లీ కార్స్ని ఓన్లీ జనాల్ని ఎక్కిస్తే బాగుండేది. ఇందులోనే మళ్ళీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తోసి ఇరికిస్తున్నాడు. అసలు నా కార్ అయితే జస్ట్ ఒక ఇంచు ఒక బ్లేడ్ అంత గ్యాప్లో పెట్టించాడు. ఆ రాడ్కిను నా కార్కి గ్యాప్లో అంత ఇదిగా పెట్టించాడండి బోట్లో. పక్కన చూసుకుంటే మీకు నా కారు పక్కన దాదాపుగా ఒక 3 కార్లు వస్తాయి చూడండి లైన్లో సీరియల్లో. దాదాపుగా ఒక 7 వెహికల్స్ పెట్టించాడు మొత్తానికి, ఇరికిచ్చి ఇరికిచ్చి చేపించాడు. చూడండి ఒకసారి గ్యాప్ పక్కనే చూసుకుంటే ఒక కొంచెం చిన్న రాడ్ పట్టేంత గ్యాప్ అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి మనం దాదాపుగా ఒక 6 కిలోమీటర్స్ అండి, 6 కిలోమీటర్స్ ప్రయాణం. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇది మ్యాప్, ఆ మ్యాప్ ద్వారా దాదాపుగా 6 కిలోమీటర్స్. మళ్ళీ అక్కడ నుంచి ఒక 50-60 కిలోమీటర్స్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ వస్తుంది. ఇక్కడ నుంచి బోట్లో ప్రయాణం ఎలా ఉండిద్ది చూడండి. అక్కడ చూసారుగా చిన్న బోటు. మీకు ఇక్కడ ఏంటంటే ఆ 2 గంటలు వెయిటింగ్ చేసే బదులు పడవోళ్ళు మనల్ని పిలుస్తారు, రండి ఎక్కండి మీకు ఒక 500 ఇవ్వండి, మీకు డాల్ఫిన్స్ అన్నీ చూపిస్తానని చెప్తారు. మీరు నమ్మి మోసపోవద్దు, ఎందుకంటే మనం వెళ్ళేది ఎలాగో వెళ్తాము, దారిలోనే మనకి డాల్ఫిన్స్ అన్నీ కనిపిస్తాయి.
డాల్ఫిన్స్ కూడా మీకు ఎక్కడ పడితే అక్కడ, అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని చెప్పి అటు ఇటు తీసుకెళ్ళేసి డబ్బులు తీసేసుకుంటాడు. కాబట్టి అలాంటివి మోసపోవద్దు. చాలామంది మేము చూస్తూ ఉన్నాము ఇంత 2 గంటల సేపు నుంచి. తర్వాత మీకు వేరే దేశం ఉన్న పక్షులు కూడా ఇక్కడికి వలస వస్తాయంట. ఆ పక్షులు కనిపిస్తాయి, ఆ డాల్ఫిన్స్ కనిపిస్తాయి, చిన్న చిన్న బోట్ల మీద వచ్చేవాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు మనకి. అదిగోండి చూసుకోండి, ఆ బోట్ల మీద వెళ్ళేవాళ్ళు కూడా. ఈ చిన్న సేమ్ బోటు మేము ఎక్కిన బోట్ లాంటిదే. మా బోట్లో మాత్రం పెద్ద వ్యాను మొత్తం కలిపి ఒక 6-7 వెహికల్స్ మాత్రం ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టించాడు. మీరు చూసుకోవచ్చు వెహికల్స్ అయితే. పక్కనే చూసుకుంటే ఒక చిన్న బోటు, ఆ కార్లో చూడండి, అందులో ఆ డేరు చెప్పుకోవచ్చు. ఆడి కారు మునిగిపోయేలా పెట్టి ఆడి పైనుంచి మళ్ళీ చెక్కలు కొడుతున్నాడు, షికార్లు కొట్టుకుంటూ వెళ్ళారు. ఎంత మునిగితే వెళ్ళారో ఆ డేరుకి చెప్పుకోవచ్చు. దాదాపు 10 కోట్ల దాకా ఉండిద్ది దాకా, అదే ఒక 1 CR దాకా ఉన్న కార్ని మునిగిపోయేలాగా తీసుకెళ్ళాడు. ఇక అయిపోయిందండి, మేము ఒడ్డుకు వచ్చేసాము ఇటేపు ఇటు సైడ్కి. ఇక్కడ నుంచి నిదానంగా జాగ్రత్తగా తీపిస్తున్నాడు. లాస్ట్ కారు నాదే అనమాట, ఎందుకంటే పక్కన కార్లన్నీ వెళ్ళిన తర్వాత నాదే తీయాలి కాబట్టి ఇక లాస్ట్ కారు నాదే. ఇది ప్రయాణం ఇలా జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా చూసుకొని ఇలా వెళ్ళండి, డిఫరెంట్ చాలా బాగుండిద్ది. ఈ వెళ్ళే దారిలో మాత్రం ఆవులు చాలా ఉంటాయండి. ట్రాఫిక్ ఉన్న 50-40 కిలోమీటర్స్కి మాత్రం కనీసం ఒక 1 lakh గోవులు ఉంటాయండి. ఎందుకంటే అడుగు అడుగున గోవులు గోమాతలు వస్తానే ఉంటాయి మనకు అడ్డు. కాబట్టి జాగ్రత్త చూసుకుంటా డ్రైవింగ్ చేయండి. ఇక్కడ నుంచి నేను నెక్స్ట్ వీడియోలో పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని పెడతాను. Thank you అండి, బాయ్.